హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారు ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో కలకడ మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళ నుంచి లైక్ చేయకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సమ్మని క్లిక్ చేసి ఆల్ దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చింది మంగళవారం పదహైదో తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్ త్రీ క్రేడికాయలు నాసుకాయలు పూడకాయలు వన్ క్వాలిటీ టమాటో చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది అలాగే ఫస్ట్ సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక నూట ఇరవై నుంచి నూట ఎనభై రూపాయలైతే టాప్ ధరలో నిలిచింది ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే రన్నింగ్లో ఉంది ఫ్రెండ్స్ రేట్లు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఇప్పటి వరకు జరిగిన నేల